హలో అందరికీ, ఒక్క ఏడు నిమిషాలు నా వీడియో కోసం కేటాయిస్తే మాత్రం జీవితంలో మర్చిపోలేని చాలా మంచి టేస్టీ కర్రీని అయితే ఈ వీడియోలో మీకు పరిచయం చేస్తాను. Please watch. అండి, ఏ సీజన్లో దొరికే ఫుడ్ని ఆ సీజన్లో ఎంజాయ్ చేయాలి, మన ఆరోగ్యానికి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి అని అంటారు కదా. ఈ సీజన్లో చాలా ఎక్కువగా వస్తున్న తెల్ల గంజేరు కూరతోటైతే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనం తెచ్చుకునే ప్రతి ఒక్క కూరగాయలైనా పండ్లైనా కూడా కెమికల్స్ తోటి పండించినవే ఉంటాయి చాలా వరకు. ఇది వచ్చేసి దీనికి ఎలాంటి కెమికల్స్, మందులు ఎలాంటివి లేకుండా న్యాచురల్గా పండిన తెల్ల గంజేరు కూర అండి. ఈ తెల్ల గంజేరు కూరలో అసలైతే చింతపండు వేసి కర్రీ అయితే చేశారు. కానీ నేను ఈరోజు వచ్చేసి అన్ని ఫ్రెష్గా దొరికే తెల్ల గంజేరు కూర, తర్వాత వచ్చేసి చింతపండుకు బదులు చింత చిగురు అయితే వేస్తున్నాను. అది కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. ఈ చింత చిగురు తెల్ల గంజేరు కూర కాంబినేషన్ అయితే అద్దిరిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనేంత టేస్టీగానైతే ఉంటుంది. నేను చెప్పాను కదా, ఈ చింత చిగురుకు కూడా ఎలాంటి కెమికల్స్, మందులు అలాంటివి ఏమీ ఉండవండి. ఇది కూడా న్యాచురల్గా పండిన పంటే. సీజన్లో మాత్రమే ఇగురు అనేది మనకి రావటం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా చింత చిగురైనా తెల్ల గంజేరు కూర అయినా కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఏ విధంగా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేశానో మీరు కూడా యాజ్ టీజ్గా ఆ విధంగానే కర్రీ అనేది అయితే ప్రిపేర్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరైతే నాకు ఖచ్చితంగా కామెంట్ పెడతారు, చాలా మంచి కర్రీ ప్రిపేర్ చేశారని చెప్పి. ఈ తెల్ల గంజేరు కూరని మనం ఏ విధంగా చూజ్ చేసుకోవాలో తెలుసా? దీనిలో లేత కూరని తీసుకోవాలా, ముదురు కూరని తీసుకోవాలా అనేది అయితే నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ విధంగా ఉన్న ముదురు కూరని అయితే మనం అస్సలు తీసుకోవద్దండి. మార్కెట్లో తెల్ల గంజేరు కూర ఎప్పుడైనా కనిపించినా కూడా మీరు దానిలో జాగ్రత్తగా ఎంచుకోవాల్సిన విధానాలు. ఈ విధంగా ఉన్న కూరనైతే మీరు అస్సలు తీసుకోవద్దు. ఇది వచ్చేసి ముదిరిపోయింది, దీంట్లో మనకు ఆకు అనేది ఎక్కువగా రాదు, అందులోటి కొంచెం పసరు స్మెల్ అయితే రావటం జరుగుతుంది. కాబట్టి ఇలా ఇంత పొడువుగా ఉండి ఆకులు చిన్న చిన్నగా ఉండే గంజేరు కూరనైతే మీరు అస్సలు తీసుకోవద్దు. ఎలాంటి కూర తీసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో నేనైతే మీకు తప్పకుండా చెప్తాను. దీని తోడు ఎర్రది తెల్లది రెండు రకాల కూరలు ఉంటాయి. మనం ఎలా తేడా అనేది చూసుకోవాలో కూడా ఈ వ్లాగ్లో నేనైతే చెప్తాను. ఈ విధంగా చిన్న కూర చూడండి, ఈ విధంగా చిన్నగా ఉన్న కూరనే మనం తీసుకోవాలి. చూడొచ్చు, వేరు కనిపిస్తుంది, ఆకులు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, కూర కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఇలాంటి కూరను మనం తీసుకుంటే మాత్రం టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. తెల్ల గంజేరు కూర అయితే ఈ విధంగా తెల్లగానైతే ఉంటుంది. ఏదైతేనేం తెల్ల గంజేరు కూరనే కదా, పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా వండుకుండానికే కదా అని అనుకోకండి. పెద్దదైతే ముదిరిపోయి ఉంటుంది, కొంచెం మనకి పసరు స్మెల్ అయితే రావటం జరుగుతుంది. మనకు ఆకు అంత మనకైతే రాదండి, చాలా చిన్న చిన్నగా ఆకుంటుంది. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇదైతే చిన్నదండి, చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ కూడా లేతగా ఉంటుంది కాబట్టి ఆకు కూడా ఈ విధంగా చాలా పెద్దగా మనకైతే రావటం జరుగుతుంది.
ఇది వచ్చేసి ఎర్ర గంజేరు కూర అండి. చూడొచ్చు, దానికి దీనికి తేడా ఎక్కువ ఏమీ లేదండి. తెల్ల గంజేరు కూర అనుకొని ఎర్ర గంజేరు కూడా మీరు తెచ్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి నేను క్లారిటీగా వీడియోలో తేడా అనేది మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఎర్ర గంజేరు కూర. ఆకునైతే మీరు అబ్జర్వ్ చేయండి. ఆకు కొసలెమ్మటైతే ఎర్రగా కనిపిస్తుంది కదా, రెడ్డిష్ కలర్లో. దీనిని అయితే మనం గుర్తుపట్టాలి. అది ఇది సేమ్ ఉంటుంది కాబట్టి కొంచెం డిఫరెన్స్ అనేది అంతగా మనం కనిపెట్టలేము. ఈ విధంగా సైడు ఆకులకి కొసలెమ్మటి ఎర్రగా కనిపిస్తే మాత్రం ఇది ఖచ్చితంగా ఎర్ర గంజేరు కూర అని మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఈ తెల్ల గంజేరు కూరని ఎలా గుర్తుపట్టాలి అని అనుకుంటే కాడొచ్చేసి మనకి ఈ విధంగా గ్రీనిష్గా ఉంటుంది. ఆకులు వచ్చేసి ఇలా గ్రీనిష్ కలర్లోనే ఉంటాయి తెల్లగా. ఆకును చూడండి, దీనికి కొసలెమ్మటి ఎలాంటి ఎర్రదనం అనేది లేదు, తెల్లగానే ఉంది. దీన్ని గుర్తుపట్టి మనం ఎర్రది తెల్లది అనేది చూసుకోవాలి. లేతది ముదురుది అనేది కూడా చూ చూసి మరీ తీసుకుంటేనే కూర టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఇలా ఆకుకూరలనే కాదండి, ఎలాంటి కూరగాయలైనా ఏవైనా కూడా మనం అవి కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చూసి తీసుకుంటేనే కర్రీలో టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది. చాలా టేస్టీగా ఉండే తెల్ల గంజేరు కూర చింత చిగురు కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. దీనికి వచ్చేసి తెల్ల గంజేరు కూరని అంతా మనం క్లీన్ అయితే చేసుకోవాలి. అంటే క్లీన్ అంటే ఒక మూడు నాలుగు సార్లు వాటర్లో క్లీన్గా కడిగేసుకొని ఒక జల్లి గిన్నెలో వేసుకోవటం వల్ల ఈ కూరలో మనకైతే వాటర్ అనేది లేకుండా ఉంటుంది. చూడొచ్చు, నేనైతే ఈ విధంగా అంతా క్లీన్ చేసేసుకొని త్రీ ఫోర్ టైమ్స్ వాటర్లో కడిగేసి ఒక పక్కకైతే పెట్టాను. దీనిలో వచ్చేసి పచ్చిమిర్చి కారం అయితే టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. మీరు కూడా ఒక్కసారి ఏ ఆకుకూరలోనన్నా ట్రై చేయండి. తర్వాత వచ్చేసి కూరకు సరిపడా ఆయిల్ అనేది అయితే పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీనిలో కొంచెం జీలకర్ర అనేది వేస్తున్నాను. మా ఇంట్లో వెల్లుల్లి, జీలకర్ర ఇలాంటివి అయితే కొంచెం ఎక్కువగానే తింటాము. మీకు నచ్చినంత మీరు కూడా వేసుకోవచ్చు. ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకుంటే స్కిప్ చేయండి. తర్వాత వచ్చేసి వెల్లుల్లిని కొంచెం దంచి, అంటే వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా అలాగే కచ్చపిచ్చగా దంచి వేసుకోవాలి. తర్వాత కొంచెం కర్రీకి సరిపడా పసుపు అనేది వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతుండగానే మనం దీంట్లో క్లీన్గా కడిపెట్టుకున్న గంజేరు కూరనైతే వేసుకోవాలి. దీనిలో వాటర్ అనేది అసలే ఉండొద్దండి. వాటర్ ఉంటే కొంచెం మన కూర అనేది టేస్ట్ అంతగా ఉండదు. తర్వాత నేను ఈ ఆయిల్లో జీలకర్ర, వెల్లుల్లి, పసుపు వేశాను కదా, దీంట్లో ఇప్పుడు వచ్చేసి తెల్ల గంజేరు కూర క్లీన్ చేసి పెట్టుకున్న గంజేరు కూరనైతే వేస్తున్నాను. దీని తర్వాత వచ్చేసి మనం క్లీన్గా కడిగి పెట్టుకున్న చింత చిగురు కూడా వేసుకోవాలి. అంటే ఇది కొంచెం ఫ్రై అయ్యాక వేయాలి అనేది ఏమీ లేదండి. దీన్ని వేసిన వెంటనే మనం దీంట్లో చింత చిగురు అయితే వేసుకోవాలి. చింతపండు కంటే కూడా ఈ గంజేరు కూరలో చింత చిగురు వేస్తే టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఈ రెండింటిని ఈ విధంగా కలుపుకోవాలండి. అంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్లో తెల్ల గంజేరు చింత చిగురు టేస్టీ కర్రీ అయితే మనకు రెడీ అవుతుంది. ఇది వచ్చేసి అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా జొన్న రొట్టెలోకైనా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఈ కర్రీని ప్రిపేర్ చేసి నేను చెప్పిన వాటితోటి టేస్ట్ అయితే చూడండి. దేంట్లో బాగుందో మీకు నచ్చితే నాకైతే కామెంట్ చేయండి. కర్రీ ప్రిపరేషన్ అయిపోతుంది, ఇంకా దీంట్లో కారం వేయలేదు అని అనుకుంటున్నారా? ఏం లేదండి. ఈ విధంగా మనం ఒక టెన్ మినిట్స్ ఈ ఆకుకూరను మక్కించుకున్న తర్వాత మనం పచ్చిమిర్చిని అయితే కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక్కసారి మరొకసారి వినండి, కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా కాదండి. ఈ విధంగా కచ్చా పచ్చాగా పట్టుకుంటే మనకు టేస్ట్ అనేది ఈ కచ్చా పచ్చాలోనే ఉంటుందండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిక్సీ పట్టిన పచ్చిమిర్చి కారాన్ని వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మళ్ళీ కొంచెం మక్కనిస్తే మాత్రం మనకైతే చాలా టేస్టీగా ఉండే తెల్ల గంజేరు చింత చిగురు కర్రీ అయితే రెడీ అవుతుంది. మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మరి ఒకసారి అయితే వెళ్ళి మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్ అండ్ ఫైనల్గా అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటుంది కదా, సాల్ట్ అండి. సాల్ట్ని అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకోకుండా మనం కర్రీని అయితే తినలేం కదా. అన్నీ వేసింది ఒక ఎత్తు అయితే ఈ సాల్ట్ వేసింది ఇంకొక ఎత్తు. ఈ విధంగా ఫైనల్ టచ్ వచ్చేసి సాల్ట్ అయితే మనకు రుచిపడానైతే వేసుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా కర్రీ అయితే ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఈ తెల్ల గంజేరు కూరను చింత చిగురును తక్కువగా అంచనా వేయొద్దండి. ఆరోగ్యానికైతే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఎప్పుడంటే అప్పుడు దొరికే మనకి ఈ ఆకుకూర కాదండి, సీజన్లో మాత్రమే దొరుకుతుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి తెచ్చి ట్రై చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో ఎంజాయ్ చేయండి. తర్వాత నాకైతే కామెంట్ చేయండి నా తెల్ల గంజేరు కూర చింత చిగురు కాంబినేషన్ ఎలా ఉందో. వీడియో నచ్చితే please like like share subscribe.